నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో ఉన్నానండి. పూర్ణిమ ప్రింట్స్ అనగానే మనకి బాగా గుర్తుకొచ్చే శారీస్ ఏంటంటే టస్సర్ శారీస్. టస్సర్ శారీస్కి బ్రాండ్ అంబాసిడర్ అని అంటూ ఉంటాను పూర్ణిమ గారిని. ఎందుకంటే మాకు డే వన్ పరిచయం దగ్గర నుంచి కూడా టస్సర్ శారీస్. టస్సర్ శారీస్ ఆవిడ ఏం చేస్తారంటే రా మెటీరియల్ శారీ ఏంటంటే మామూలు ప్లెయిన్ వాళ్ళు తెప్పించి తర్వాత డిజైన్ చేయించడం, వాళ్ళకి నచ్చినట్టుగా కొన్ని కొన్ని వాళ్ళ స్పెషల్ డిజైన్స్ ఉంటాయి అవి చేయించడం, డిజిటల్ ప్రింట్ చేయించడం, అంటే బల్క్గా వందల సంఖ్యలో ఈ చీరల్ని తయారు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా టస్సర్ శారీసేనండి. కలెక్షన్ బాగుంటుంది, అలాగే క్వాలిటీ ఇంకా బాగుంటుంది. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా టస్సర్ శారీస్నే చూపించబోతున్నాము. టస్సర్ శారీస్ వీడియో చేసి కూడా నేను చాలా రోజులు అయిపోతుంది. అప్పుడప్పుడు ఎగ్జిబిషన్కి ముందు చేయడం తప్ప మళ్ళీ చేయలేదు. సో టస్సర్ లవర్స్ ఎవరన్నా ఉంటే కనుక మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. పూర్ణిమా ప్రింట్స్ మాదాపూర్ ఆ స్టోర్ నుంచే ఇప్పుడు అందిస్తున్నాను. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి, అలాగే వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. కమెంట్ కూడా చేయండి, మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. హాయ్ రాజు, ఇవాళ మనం అన్ని టస్సర్ అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతున్నాయి?
Hello ma'am. Only pure tussars madam. ఆల్మోస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి 5000 చేంజ్ నుంచి 10,000 వరకు చూపిస్తాను.
ఓకే, స్టార్ట్ చేసేద్దాం.
ఇవి ప్యూర్ బ్లాక్ ప్రింట్సే.
కొంచెం పటోలా డిజైన్లా ఉంది కదా,
బార్డర్ వచ్చేసరికి పటోలా బేస్ చేస్తే sari all over self print వస్తాయి మ్యామ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి టస్సర్ శారీస్ అన్నీ. మనకి ఇక్కడ బార్డర్లో డిఫరెంట్గా ఇచ్చారు. మామూలుగా టస్సర్ శారీకి జరీ బార్డర్ వస్తుంది కదా, దీనిపైన ఏంటంటే డిజిటల్ ప్రింట్ చక్కగా మనకి పటోలా డిజైన్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వస్తుంది అంటే మనకి బార్డర్ వస్తుందా, సెల్ఫ్ వస్తుందా?
బ్లౌజ్ సేమ్
ఓ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
contrast, సేమ్ border colour వస్తాయి మ్యామ్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు, ధరలు కూడా చెప్తూ ఉండు.
ఇది 5000 చేంజ్ పడతాయి మ్యామ్.
అచ్చా, 5000 చేంజ్ పడుతుంది, నేను చెప్తూ ఉంటాను. 5433 ఉందండి పూర్ణిమా ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో. నెక్స్ట్ గంగా జమున బార్డర్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉందండి, బాగుంది శారీ ఇది కూడా.
గంగా
మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ శారీ కూడా సేమ్ ప్రైస్ 5433,
ఇది ఒకటి డిఫరెంట్ వస్తాయి ప్యాటర్న్ ప్రింట్.
5433 రూపాయలకు వస్తుంది ఈ శారీ. ప్యూర్ టస్సర్. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా టస్సర్ కాస్టేనండి. ఒక 25 years back మా ఫ్రెండ్స్ కడుతూ ఉండేవారు. అప్పుడే వాళ్ళు 4000 చెప్తూ ఉండేవారు, 3500 4000 అని చెప్తూ ఉండేవారు. ఇప్పుడు అలా పోల్చి చూసుకున్నప్పుడు పెద్దగా పెరగలేదు, కొంచెం పెరిగింది అనుకోవాలి అంతే. ఇది కూడా బాగుంది.
అప్పుడే కట్టామండి ఈ డిజైన్స్ అన్నీ కూడా. ఇప్పుడు మళ్ళీ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఆ బేసిస్ ప్రజెంట్ అయితే ఓల్డ్ డిజైన్స్ ఎక్కువ ట్రెండ్ అయింది మ్యామ్.
ఇప్పటికీ కట్టేవాళ్ళు ఈ చీరలు మానరండి, ఇంకంతే. ఈ టస్సర్కున్న కంఫర్ట్ అలాంటిది. ఇది కూడా బాగుంది. ఇక్కడ బార్డర్ ఇచ్చారు, జరీ బార్డర్, దానిపైన మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చి శారీ అంతా ప్లెయిన్ ఇచ్చారు. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ ఇదే డిజైన్లో ఈ కలర్ బాగుందండి. అంటే నాకు ఎల్లో ఇష్టం అని కాదు, ఎందుకు బాగుందంటే ఈ గంధం కలర్లా ఉంది, మంచిగా ఉంది ఇది. గడప పసుపు అని కూడా కరెక్ట్గా చెప్పలేం. ఆ కలర్కి కనకాంబరం కలర్ ఫ్లోరల్ ఇచ్చారు.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఒకటి
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది
పూర్తిగా ప్లెయిన్ వచ్చి ఓన్లీ బార్డర్ అండ్ పళ్ళు హైలైట్ అవుతుంది మ్యామ్.
కదా. కోరా కలరు ప్లస్ రెండు వైపులా కూడా మంచి కాంట్రాస్ట్ కూడా మంచిగా ఇచ్చారు కలర్.
బ్లౌజెస్ కాంబినేషన్ కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా అలా కనకాంబరం కలర్ అండి. ఎంత బాగుందో శారీ.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలర్ డిజైన్ మేడం.
ఇవి కొత్త డిజైన్స్. అంటే టస్సర్ అన్ని చోట్ల చూస్తూ ఉంటాం కాదనను, కానీ ఎవరి డిజైన్స్ వారివి. అలా చూసుకున్నప్పుడు పూర్ణిమ ప్రింట్స్లో కొన్ని యూనిక్గా ఉంటాయి.
అండ్ ఇవి
అంటే కొంచెం దీన్ని ఇష్టపడే వాళ్ళు స్పెషల్గా ఉంటారండి ఒక మాటలో చెప్పాలంటే ఈ డిజైన్స్ని. అంటే కొంతమంది ఉంటారు ఫ్యాన్, ఆ ఫ్యాన్స్ అందరికీ కూడా ఈ చీరలు బాగా నచ్చుతాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా బాగుంది డిజైన్, చాలా బాగున్నాయి. ప్యూర్ వస్తుంది, ప్యూర్ మీకు హ్యాండ్లూమ్ వస్తుంది టస్సర్, దానికి డిజిటల్ ప్రింట్స్,
డిజిటల్ కాదు, అన్ని బ్లాక్ ప్రింట్స్ ఇవి మేడం.
బ్లాక్ ప్రింట్స్ ఇవి. ఓకే ఓకే, అవును కరెక్ట్, ఇవి బ్లాక్ ప్రింట్స్.
అన్ని ప్యూర్ బ్లాక్ ప్రింట్స్ చూపిస్తున్నాం ఫస్ట్.
ఎంత బాగుందో.
ఇవి అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్ ప్రైస్ రేంజెస్ వస్తాయి మేడం ఇవి. ఇందులో ఎక్కువ రేంజ్ ఉండదు. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయి.
కొంచెం ఎక్కువ అవుతుందా?
ఇది 8,000 సమ్ చేంజ్ పడతాయి మ్యామ్.
అచ్చా, ఇక్కడ వరకు మనం చూసినవి ఏంటంటే 5000 చేంజ్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇవి కొంచెం కాస్ట్ పెరుగుతుంది, ఇది ఇంకా క్వాలిటీ పెరుగుతుంది, కాస్ట్ కూడా పెరుగుతుంది. 8099కి వస్తుందండి.
సేమ్ ప్రైజెస్లో కూడా ఇంకా
తెలుస్తుంది ఇంకా క్వాలిటీ, నెక్స్ట్ క్వాలిటీ ఉంది, తెలుస్తుంది శారీలో మనకి.
ఇది కొంచెం మీకు ఖాదీ వస్తాయి మేడం, ఖాదీ టసర్స్.
కొంచెం ఖాదీ టస్సర్లా ఉంది, ఫ్యాబ్రిక్ చేంజ్ అయింది కొద్దిగా.
సేమ్ ఫస్ట్ చూపించిన ప్రైస్ రేంజ్లోనే ఇవి కూడా ఉన్నాయి. ఇంకా కలర్స్ డిజైన్స్ ఇంకా ఉన్నాయి కొన్ని చూపించేస్తాం ఫస్ట్.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది.
డిఫరెంట్ ఇందులోనే ఆల్ ఓవర్ ప్రింట్ మ్యామ్.
ఇవి బాగున్నాయండి. అంటే ఇది మళ్ళీ 5000లో వచ్చింది అనుకోకుండా కలిసింది. సో ఎలా అయినా కూడా 5004 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 400 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 8, 10 వరకు ఉన్నాయి. ఇది కూడా బాగుంది.
ఇది ఒక ప్యాటర్న్. సేమ్ ఈ ప్యాటర్న్లో కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి మేడం, డిఫరెంట్ బేసెస్.
ఇదే డిజైన్లో
సేమ్ డిజైన్, కొంచెం డిఫరెంట్ కదా మేడం ప్రింట్, దానికోసం కలర్ చేపించేసినాం ఇందులో.
కదా కలర్. కానీ కొత్తగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా కొత్తగా ఉన్నాయండి.
ఇంకా కొన్ని ఉన్నాయి, ఇది ఇక్కడ చూపెట్టలేదు. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్ ఇంకొకటి. ఇవి మళ్ళీ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి మేడం.
అచ్చా, ఇది డిజిటల్ వస్తుంది. అవును, ఇది కూడా బాగుంది. ఈ డిజిటల్ ప్రింట్ ఏంటంటే ప్లెయిన్ శారీ పెడతారండి ఆ మిషన్ మీద, అదే డై చేసుకుంటూ అదే ప్రింట్ చేసుకుంటూ వెళ్ళిపోతుందండి. బాగుంటుంది డిజిటల్ ప్రింట్ చేసేటప్పుడు చూస్తే మనం ఆశ్చర్యపోతాం, అరే ఇదేంటి 2 సెకండ్స్లో డిజైన్ అయిపోయింది అనుకుంటాం.
ఇందులోనే కలర్స్
కానీ ఆ తర్వాత ప్రాసెస్ చాలా టైం పడుతుంది.
సేమ్.
హాఫ్ వైట్లో చూడండి, బా ఎంత బాగుందో ఈ చీర.
ఇది మళ్ళీ బ్లాక్ ప్రింటే మ్యామ్.
ఇది బ్లాక్ ప్రింట్ ఎంతవరకు ఉండొచ్చు ఇది?
Same similar price 5 change 6, 5 to 6 మధ్యలో ఉంటాయి మేడం.
అంతేనా? ఓకే, కానీ ఎంత బాగుందండి శారీ. ధర కూడా చూద్దాం ఒకసారి. ఇది అంతేనండి మీకు 5433 అంటే మీకు 5433 రూపాయలు. బా సూపర్ శారీ.
సేమ్ ప్యాటర్న్లో గంగా జమున బార్డర్.
ఇందులో మరొక కలర్ గంగా జమున బార్డర్.
ఇది ఇంకొక pattern ma'am.
Next yellow.
Pattern change, కొంచెం పెద్ద బార్డర్స్ వస్తాయి బ్లాక్ ప్రింట్స్ తోటి. అయితే సారీ మొత్తం ప్లెయిన్ కదా మేడం, బార్డర్ కొంచెం వస్తేనే లుక్ వస్తాయి.
ఇదెంత బాగుందో చూడండి. బ్లాక్ ప్రింట్లో ఇక్కడ మనకి చాలా బాగా డిజైన్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది. పళ్ళు వస్తుంది మీకు, బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వస్తుందా బ్లౌజ్, లేకపోతే బ్లాక్ వస్తుందా?
బ్లౌజ్ పింక్ వస్తాయి మ్యామ్.
అచ్చా, బ్లాకే వచ్చింది.
పింకే,
పింక్ ఇచ్చారు డిఫరెంట్గా. మన ఇద్దరు బ్లాక్ కాదు ఎల్లో కాదండి, పింక్ ఇచ్చారు.
మధ్యలో ఇంకొక కలర్ ఉన్నాయి కదా, సేమ్ కలర్.
<laughs> నెక్స్ట్ సారీ
ఈరోజు ఎక్కువ వచ్చేసరికి బ్లాక్ ప్రింట్లోనే ఎక్కువ చూపిస్తాం మేడం వెరైటీస్.
ఎక్కువ బ్లాక్ ప్రింట్ ఉన్నాయి కదా, డిజిటల్ ప్రింట్ కంటే కూడా బ్లాక్ ప్రింట్ తోటి టస్సర్ శారీస్ అండి.
తక్కువ
ఈ కలర్ ఎంత బాగుందో చూడండి.
ఒకటి. ఇవన్నీ బ్లాక్ ప్రింట్లోనే కలర్ డిజైన్స్.
పూర్ణిమ ప్రింట్స్ వారి స్పెషల్ అని చెప్పచ్చు. ఇవి మనకి కూకట్పల్లి స్టోర్లోనూ ఉంటాయి, అంటే సేమ్ ఇదే ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ సేమ్ టస్సర్ శారీస్ అయితే ఉంటాయి. కూకట్పల్లి స్టోర్లో ఉన్నాయి. అలాగే మనకి మాదాపూర్, నేను చూపిస్తోంది ఇప్పుడు మాదాపూర్ స్టోర్. అన్నీ కూడా బ్లాక్ ప్రింట్లో వస్తాయండి. ఎంత బాగున్నాయి శారీస్ అసలు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి బ్లాక్ ప్రింట్లోనే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది మేడం, బాగుంది చూడండి, కలర్ అయినా డిజైన్ అయినా.
కానీ ఎంత బాగుందో అసలు, కలర్ బాగుంది, ప్లస్ ఈ డిజైన్ కూడా బ్లాక్ ప్రింట్ ఎంత బాగుందో చూడండి. డిజైన్ చాలా బాగుంది design. Pure handloom tussar sarees ఇవన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చినా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేది డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్ ఇది కూడా.
ఇది డిజిటల్ ప్రింట్.
కొంచెం ఇట్లా ఈ ప్యాటర్న్స్ తోటి వస్తాయి.
మంచి ఎలిఫెంట్ గ్రే వస్తుందండి, ఎలిఫెంట్ కలర్ వస్తుంది. తర్వాత బార్డర్లో కూడా చాలా డిఫరెంట్ కలర్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా అట్లనే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి.
బ్లౌజ్ ఈ పింకే వస్తుంది.
పింక్ సేమ్ బేసిస్లో ఇది ఇంకొక ప్యాటర్న్, డిజైన్ చేంజ్ అవుతుంది మేము టోటలీ.
చాలా బాగున్నాయి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఇవి కూడా ఆల్మోస్ట్ సేమే, 6 చేంజ్ పడతాయి మేము సారీ.
అంతే. ఇది కూడా బాగుందండి. అంటే మీరు స్టోర్ని కూడా విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనకి ఒక 100 శారీస్ ఇలా చూపిస్తున్నాను. ఇంకా 400-500 శారీస్ ఉంటాయండి. మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఇది ఒకసారి చూడండి మనం స్పెషల్గా ఉన్నాయి
ఇది చాలా వెరైటీగా ఉంది కదా, ప్యూర్ సిల్క్ డిజైన్లో వచ్చింది.
ప్యూర్ సిల్క్ బేసెస్. డిజైన్ చాలా బాగుంది, కొంచెం యూనిక్ డిజైన్,
చాలా బాగుంది. టస్సర్లోనే మనకి ప్యూర్ సిల్క్ డిజైన్లో వచ్చింది.
టోటలీ యూనిక్ డిజైన్స్ వస్తాయి మేము ఈసారి.
కట్టుకుంటే ఎంత క్లాస్గానే ఉంటుంది. ఇది మనకి 6069 రూపీస్కి వస్తుందండి. చాలా బాగుంది శారీ. బ్లాక్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ బ్లాక్ వస్తాయి, రన్నింగ్ కలర్, బ్లాక్ కాదు గ్రే కలర్, ఎలిఫెంట్ గ్రే.
అచ్చా, హ్యాండ్స్కి చిన్న ప్రింట్ల బార్డర్ కూడా వచ్చింది మనకి. నెక్స్ట్ శారీ చాలా బాగున్నాయండి టస్సర్ శారీస్.
నెక్స్ట్ ఇట్లా
ఇక చూస్తూ ఉండిపోవడమే ఆ డిజైన్స్ని.
ఇవి కూడా జస్ట్ సంక్రాంతి కోసం కొత్త స్టాక్ వచ్చినాయి మేడం, ఇంకా వస్తూనే ఉన్నాయి స్టాక్. ఇది టసర్స్లో
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా మనకి బ్లాక్ ప్రింట్ ఇచ్చారు. చాలా అందంగా వచ్చింది.
ఇది ఒక ప్యాటర్న్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చూస్తూ ఉండడమే రాజు అన్నట్టు చీరలు అంత బాగున్నాయండి.
మళ్ళీ ఇవి
ప్రతి చీర కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్. అంటే ఈ మధ్యకాలంలో మనకి ఎక్కడ చూడలేదు. మామూలుగా చూస్తున్నాము కొన్ని కొన్ని ఆ డిజైన్స్ వేరు, పూర్తిగా ఈ డిజైన్స్ వేరు. ఇవి పూర్ణిమ ప్రింట్స్లోనే మీకు ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. రాజు అంటున్నాడండి, మీరు ఎక్కువ ఏం మాట్లాడట్లేదు, చీరలు చూసి బాగున్నాయా బాగోలేదో మాకు తెలియట్లేదండి అంటున్నాడు. చీరలు చాలా బాగున్నాయండి. కొన్ని కొన్నిసార్లు చీరలే మాట్లాడతాయి. ఇప్పుడు నేను అందులో మాట్లాడడానికి ఏం లేదు, ఎందుకంటే చీర క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా అటువంటప్పుడు మనం కళ్ళు అప్పగించి చీరలు చూస్తూ ఉండిపోవడమే. నెక్స్ట్ చూడండి డిజిటల్ ప్రింట్. ఎందుకంటే పూర్ణిమ ప్రింట్స్లో టస్సర్ శారీస్ ఇప్పుడే కాదు ఎప్పుడూ బాగుంటాయి. మేడం మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇంక దీని గురించి మనం ప్రత్యేకించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా. మీరు డిజైన్స్ కలర్స్ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోండి. ఇది 5,512 రూపాయలు, 5,512 రూపీస్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ కదా.
సేమ్ ప్యాటర్న్ డిజిటల్ ప్రింట్ మ్యామ్. ఇందులో టోటల్ 3 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మాట్లాడకుండా ఉండిపోవడం కారణం ఏంటంటే చీరలు కూడా కూల్గా ఉన్నాయండి. కూల్ కలర్స్, ఫ్యాబ్రిక్ కూల్గా ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మైండ్ ప్రశాంతంగా ఉంది. అందుకే మంచి మంచి జాబ్స్లో ఉన్న లేడీస్ బాగా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కదా, అటువంటి వారు టస్సర్ కట్టుకోండి. ఇలాంటివి హాయిగా ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కలర్స్ కూడా బాగుంటాయి.
సేమ్ ప్యాటర్న్లో ఇవి కలర్ డిజైన్స్.
ఇవన్నీ డిజిటల్ ప్రింట్లో వస్తాయి.
ఇవి అన్ని different patterns madam, designs prints వచ్చేసరికి.
forest theme స్టైల్లో వచ్చింది. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిఫరెంట్ అండి. ఇవి 6063 రూపీస్కి వస్తాయి, 8000 ఉన్న శారీ.
ఇది ఫ్లోరల్ థీమే. ఇది ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి.
అది బాగుంది. మళ్ళీ నేను కట్టుకునే ఎల్లో శారీయే ఎంత బాగుందోనండి. ఎల్లో శారీకి మంచి పింక్ కలర్లో చాలా బాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది,
ఇది బ్లాక్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఇంకా హైలైట్ అయింది సారీ.
హైలైట్ అయింది. అవును,
ఇది ఇట్లా
ఇది చాలా క్లాసీగా ఉందండి. అంతే, ఈ డిజైన్ చాలా క్లాస్గా ఉంది, కడితే చాలా బాగుంటుంది.
ఇది ప్యాటర్న్. ఇవి మళ్ళీ కొంచెం మేము ఇంకా ప్యూర్లో వెళ్ళిపోతాం మేడం, ఖాదీ టసర్స్లో వెళ్ళిపోతాం మేము ఇప్పుడు.
ఓకే.
ఇవన్నీ ఖాదీ టసర్ బేసెస్.
ఎప్పుడైనా ఎగ్జిబిషన్స్ ఉన్నప్పుడు ఎక్కువగా టస్సర్ కొంటూ ఉంటారే మీ దగ్గర?
అవును మేడం, మా దగ్గర ఎప్పుడైనా టసర్సే ఎక్కువ ఉంటాయి మేము వెరైటీస్.
అవును. ఇది మంచి యాష్ కలర్ అండి, చాలా బాగుంది. డిజైన్స్ బాగున్నాయి.
ఒకటి
మీరు చూడాల్సింది ఏంటంటే చీర యొక్క డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ బేసెస్లో ఇది ఒకటి.
ఇదంతా మనకి బ్లాక్ ప్రింట్ వస్తుంది. కలర్స్ అండి, రేర్గా దొరికే కలర్స్, మనకి మామూలుగా రెగ్యులర్గా చూసే కలర్స్ కాదు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ప్యూర్ ఖాదీ టసర్సే.
వావ్, ఇది కూడా బాగుంది కదా.
ఒకసారి క్వాలిటీ చూడండి మేడం, సారీ ఎంత మెత్తగా ఉన్నాయి సారీ. ఇది
ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. కలంకారీ డిజైన్ స్టైల్లో వచ్చింది. ఇది డిజిటల్ ప్రింట్.
చేస్తే ఇది ఒకటి. ఇది ప్యాటర్న్ డిఫరెంట్ వస్తాయి మళ్ళీ.
ఇది బ్లాక్ ప్రింట్లో వస్తుందేమో కదా.
బ్లాక్ ప్రింట్ మ్యామ్,
ఇది డై ఎలా చేస్తారో వెరైటీగా ఉంది ఏమిటో చీర డై కదా.
అది బ్లాక్ ప్రింట్స్ తోటి వచ్చేస్తాయి ప్రింట్స్ ఇవి.
చాలా బాగా వచ్చింది.
సేమ్ ప్యాటర్న్లో ఇది ఒకటి.
నెక్స్ట్ ఇది మళ్ళీ డిజిటల్ వస్తుందండి. బాగా క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది మాత్రం నా డిస్కౌంట్ ఏం లేదు, 9799కి వస్తుంది. హ్యాండ్ పెయింట్లోకి వస్తుంది ఇది.
ఇది ఒకటి మ్యామ్.
బాగా, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం 9 ఉన్నట్టున్నాయి కదా, 9000 దాకా ఉన్నాయి.
ఇవి కొంచెం 8 9 7 8 9 ఆ రేంజెస్ పడతాయి మ్యామ్.
అంటే లైక్ పట్టులానే, ప్యూర్ టస్సర్ పట్టులానే ఈ శారీస్.
ఇట్లా వితౌట్ బోర్డర్స్.
ఇది కూడా బాగుంది. ఇది ఇంకా బాగుందండి. అంటే అన్ని రకాల ధరలు కలుస్తున్నాయి. ఇప్పుడు మనం చూసేవి మాత్రం 9000 రేంజ్లో ఉన్నాయి ఇవన్నీ.
ఇది ఒక ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది.
ఇది మళ్ళీ కలంకారీ చిన్న ప్రింట్స్ తోటి వస్తాయి.
బుట్టు
ఇది డిజిటల్ ప్రింట్.
అసలు సిసలు కలంకారీ. పళ్ళు వచ్చి బాందిని స్టైల్ ఇచ్చారు. శారీ అంతా కలంకారీ వచ్చింది. మొత్తం కలంకారీ చిన్న డిజైన్ అండి. ఇది 8899 ఉంది.
ఈ ప్లేసెస్లో ఇది ఒకటి ప్యాటర్న్ బాగుంది.
కలర్స్ బాగున్నాయి రాజు, రెగ్యులర్లా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్.
ఇదన్నీ న్యూ ఫ్రెష్ స్టాక్ మేడం మొత్తం టోటలీ.
చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు కూడా. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇంకోసారి చూడాలంటే చీర కూడా చూడండి. మీరు ఆ పిక్ పెట్టండి, వాళ్ళు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. అయితే కలర్స్ బాగున్నాయి. మీరు ఆ వీడియో చూసినప్పుడు ఈ కలర్ బాగాలేదు ఆ కలర్ బాగాలేదు అనుకోవద్దు, అన్ని కలర్స్ బాగున్నాయి. కెమెరాలో ఏంటంటే ఒక్కొక్కసారి డల్ కనబడుతూ ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా ఏంటంటే దేశీ టస్సర్ స్టైల్లో ప్యూర్ వచ్చిందండి. చాలా బాగుంది, 100% ప్యూర్.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది
బుద్ధ థీమ్ వస్తాయి పళ్ళుల మీద.
కదా, అద్భుతంగా ఉంది చీర. కలర్ కూడా మంచి కలర్ అండి. ఇది 7799 ఉంది.
బ్లౌజెస్ కూడా మంచి కాంట్రాస్ట్
7799. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏంటంటే మనకి చాలా రకాలు ఉన్నాయి. మరి కొద్ది శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇవి మాత్రమే కాదండి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉంది కదా రాజు.
చాలా ఉంటాయి మేడం.
ఎవరిని అడిగినా వీడియో కాల్లో కూడా మీరు చూపించండి. ఇది కూడా బాగుందండి. ఇది స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. ప్యూర్ టస్సర్, క్వాలిటీ కూడా ఎంత బాగుందో, క్వాలిటీ లైక్ పట్టులా ఉందండి క్వాలిటీ. ఇది 9799, 9799కి వస్తుంది.
ఇది ఒకటి ప్యాటర్న్ డిఫరెంట్, రెగ్యులర్ డిజైన్స్ కాకుండా డిఫరెంట్గా వస్తాయి సార్.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
ఇలా వద్దు చిన్న ప్రింట్లో కావాలంటే అలా వెళ్ళొచ్చు.
ఇది ఇంకొకటి,
5000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్నాయి. ఇది కూడా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డర్ వచ్చి మిడిల్లో ఏంటంటే ప్లెయిన్ ఇచ్చారు.
ఇది ఒక pattern.
Pure handloom tussar sarees, hand paint ఉన్నాయి, అలాగే డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, మామూలుగా స్క్రీన్ ప్రింటింగ్ ఉన్నాయి. సో శారీని చూసుకోండి, చాలా బాగున్నాయి కలర్స్. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఇంకా కలెక్షన్ చూసే అవకాశం ఉంటుంది.
ఈ టసర్స్ అయితే వచ్చేసరికి ప్రెజెంట్ అయితే 8 అయితేనే ఉంటాయి మేడం స్టాక్.
అది కూడా చాలా బాగుంది.
Store timings
New variety. 10:30 to 8:30 madam.
10:30 to 8:30. Madhapur Kakatiya hills ఆర్చ్కి పక్కనే ఉంటుందండి గల్లీ, అంతే కదా?
అవును.
చాలా ఈజీగా వచ్చేయచ్చు. ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా.
ఈ
ఇవన్నీ pure handloom tussar sarees. 5000 change నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది చూడాలనుకుంటే. అంటే టస్సర్లో హ్యాండ్ వర్క్ ఉన్న ఉంటాయి, కాంతా వర్క్ ఉంటాయి, పీటా వర్క్ ఉంటాయి. ఇలా చాలా డిజైనర్ శారీస్ ఉన్నాయి వీరి దగ్గర పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్లో. ఇక్కడ కాకపోయినా కూకట్పల్లిలో కూడా ఉన్నాయి, కానీ సేమ్ ఇలా ఉండవు, కొంచెం మారుతూ ఉంటాయి అంతే తప్ప. టస్సర్లో అయితే మాత్రం మీకు నచ్చినన్ని డిజైన్స్ అంటే మీరు ఓపిక్గా చూడాలి, కానీ వంద కొద్దీ చూపిస్తూనే ఉంటారు, అంత బాగుంటాయి కలెక్షన్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.